హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు ఊహించని షాకింగ్ న్యూస్, పార్లమెంటులో కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎనిమిదవ వేతన సంఘంపై కేంద్ర ప్రభుత్వం, ఉద్యోగులు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి బీజేపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఉద్యోగులు చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్న డిఆర్ఎస్ అలవెన్స్ లేదా డిఆర్ఎస్ రిలీఫ్ను బేసిక్ పేలో విలీనం చేసే ప్రతిపాదన ప్రస్తుతం పరిశీలనలో లేదని స్పష్టం చేసింది. సోమవారం పార్లమెంటులో ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి స్పష్టం చేశారు. డిఏ డిఆర్ను బేసిక్ పేలో విలీనం గురించి లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం తీర్మానాన్ని నవంబర్ మూడో తారీఖున నోటిఫై చేసిందని చెప్పారు. అయితే ప్రస్తుతానికి డిఏ ప్రాథమిక వేతనంలో విలీనం చేసే ప్రతిపాదన లేదని క్లారిటీ ఇచ్చారు. ప్రజల జీవన వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని ద్రవ్యోల్బణ ప్రభావం వల్ల ఉద్యోగులు, పెన్షనర్ల ప్రాథమిక వేతనం, పెన్షన్ విలువ తగ్గిపోకుండా ఉండేందుకు ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి డిఏ, డిఆర్ రేట్లను సవరిస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. కాగా గత నెలలో దీపావళికి ముందు ప్రభుత్వం డిఏ డిఆర్ను మూడు శాతం పెంచడంతో యాభై ఐదు శాతానికి చేరిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం ఏర్పాటు చేసి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పదేళ్లు పూర్తయింది. ఈ ఏడాది జనవరిలోనే కేంద్రం కొత్త పే కమిషన్ను ప్రకటించింది.